హాయ్ అండి, ఊరి నుంచి అక్క వాళ్ళు మా కోసం ఏమేమి పంపించారో చూపిస్తాను రండి. ఇదేమో పసుపు, అలాగే ధనియా పౌడర్, ఇంకా కారం కూడా పంపించారు. మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా ఇలా spices అయితే తెచ్చుకుంటామండి. ప్యాకెట్స్ వాడడం ఆపేసాము. ఇక తినడానికైతే తేగలు పంపించారండి. ఇవి మన హైదరాబాద్లో చాలా తక్కువగా దొరుకుతాయి. అలాగే దొరికిన కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చి హల్వా పూరీలండి. చాలా బాగుంటాయి. వీటికి కాంబినేషన్గా రవ్వ కీర్ చేసుకున్నామంటే టేస్ట్ అద్దిరిపోతుంది. ఇక అలాగే jilebi కూడా పంపించారు. నా ఫేవరెట్ స్వీట్ ఐటమ్స్లో jilebi కూడా ఒక్కటండి. jilebi జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి. పొద్దున్నుంచి నేను అటు ఇటు తిరుగుతూ కొన్ని తినేశాను. మీకు కూడా చూపిస్తాను చూడండి. చూసారా ఎంత జ్యూసీగా ఉన్నాయో. అలా ప్రెస్ చేయగానే షుగర్ సిరప్ అయితే కారుతుంది. అంతే అండి ఈ వీడియో. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.